హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఎవరికైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో సో వాళ్ళందరి కోసం మంచి Good News అయితే తీసుకొచ్చానండి. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి Good News అయితే అందిస్తుంది. ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి అయితే ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా అండి. సో మనకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, సో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కానివ్వండి, అండ్ గ్యాస్ సబ్సిడీ కింద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు రీసెంట్గా రైతుల గురించి రుణమాఫీ కూడా చేయడం జరిగింది. సో ఈ రుణమాఫీ కూడా మనకు విడతల వారీగా చేశారు. సో చాలామందికి seventy to eighty percent of the పీపుల్కి అయితే ప్రతి ఒక్కరికైతే రుణమాఫీ డబ్బులు అయితే అందాయి. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి అయితే రుణమాఫీ అందలేదు. సో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి సాల్వ్ చేసి రుణమాఫీ డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా టూ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే ఇంకా రుణమాఫీ చేయలేదండి. సో వాళ్ళకి ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది ఇంకా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్గా. సో అందుట్లోనే భాగంగా ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మంచి Good News అయితే అందించిందండి. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సన్న బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇది ఒక ఇంత మంచి Good News అనే అనుకోవాలి. సో ఇప్పుడు ఏదైతే రేషన్ ఐటెంలో మనకి బియ్యం వస్తుందో సో ఆ బియ్యం వచ్చేసి మనకు సన్న బియ్యం అయితే కాదు కదండి, దొడ్డు బియ్యం అయితే ఇస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే చాలామంది రేషన్ బియ్యం ఎవరైతే తీసుకుంటున్నారో సో ప్రతి ఒక్కరైతే ఆ బియ్యంని యూస్ చేసుకోలేకపోతున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ రేషన్ బియ్యం యూస్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. అందుకే మనకు సన్న బియ్యం అయితే పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది కూడా మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానుంది మోస్ట్లీ. సో దీని గురించి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్లీ నేనైతే వీడియో చేస్తానండి. బట్ మోస్ట్లీ నైంటీ పర్సెంట్ అయితే జనవరి నుంచి ఈ పథకం అమలు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. So this is the information అండి. సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్, పెన్షన్, బ్యాంకింగ్ రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో నా ఛానల్ని అయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again. Bye.